Welcome to Citizen Force News. Telangana గిరిజన సంస్కృతికి ప్రాణంగా నిలిచిన పవిత్ర స్థలం మేడారం. అడవుల నడుమ ప్రకృతి ఒడిలో జరిగే ప్రపంచ ప్రసిద్ధ గిరిజన ఉత్సవం సమ్మక్క సారలమ్మ జాతర. ఇది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు, గిరిజనుల ఆత్మగౌరవానికి, త్యాగానికి, పోరాట చరిత్రకు ప్రతీక. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన సమ్మేళనంగా గుర్తింపు పొందిన ఈ జాతర ప్రతి రెండేళ్లకు ఒకసారి కోట్లాది మంది భక్తులను ఒకే చోట చేర్చే అపూర్వ ఘటన. మేడారం జాతర వెనుక ఉన్న కథ ఒక దేవతా గాథ కాదు, అది రక్తంతో రాసుకున్న చరిత్ర. కాకతీయుల కాలంలో గిరిజనులపై జరిగిన అన్యాయ పాలనకు ఎదురు నిలబడి తన ప్రజల కోసం ప్రాణాలర్పించిన వీర వనిత సమ్మక్క. అడవుల్లో పెరిగి గిరిజన గణాలకు తల్లిగా మారిన ఆమె అన్యాయ పన్నుల దోపిడీకి ఎదురు తిరిగి పోరాడింది. ఆ పోరాటంలో ప్రాణత్యాగం చేసిన సమ్మక్క కాలక్రమంలో దేవతగా ఆరాధింపబడింది. ఆమె కుమార్తె Saralamma, కుమారుడు జంపన్న, అక్క కుమార్తె నాగులమ్మ వీరందరూ గిరిజనుల ఆరాధ్య దైవాలుగా మారారు. అందుకే మేడారం జాతర అనేది దేవాలయ కేంద్రిత పండుగ కాదు, అడవి, ప్రకృతి, ప్రజలే ఆలయంగా మారిన మహోత్సవం. ఈ జాతరలో గుడులు లేవు, గోపురాలు లేవు, శిలా విగ్రహాలు లేవు. సమ్మక్కను సింధూరం, గుగ్గిలం, మట్టి, కొబ్బరి, బెల్లం వంటి సహజ వస్తువులతోనే పూజిస్తారు. ఇదే గిరిజన సంస్కృతి ప్రత్యేకత. ప్రకృతిని తల్లిగా భావించే జీవన విధానం ఈ జాతరలో ప్రతిబింబిస్తుంది. అందుకే అడవిలో నుంచే అమ్మవారి ఆగమనం జరుగుతుంది. జాతర ప్రారంభానికి ముందే మేడారం పరిసర ప్రాంతాలన్నీ పవిత్రంగా మారిపోతాయి. అడవి బాటలన్నీ భక్తులతో నిండిపోతాయి. ఎండా వాన లెక్క చేయకుండా పిల్లలు, వృద్ధులు, మహిళలు అందరూ జై జై సమ్మక్క సారలమ్మ అంటూ మేడారానికి చేరుకుంటారు. కొందరు పాదయాత్రగా, కొందరు మొక్కులు తీర్చుకుంటూ, మరికొందరు కుటుంబ సమేతంగా వస్తారు. ఈ భక్తి ప్రవాహం చూసిన వారికి ఇది కేవలం జాతర కాదు, ఒక ప్రజా ఉద్యమంలా అనిపిస్తుంది. జాతరలో అత్యంత కీలక ఘట్టం సమ్మక్క తల్లి అడవిలో నుంచి బయటకు రావడం. సంప్రదాయం ప్రకారం ఆమె ఒక గుప్త ప్రదేశంలో నివసిస్తుందని గిరిజనులు విశ్వసిస్తారు. ఆ రోజు ఆమె ఆగమనంతో మేడారం అడవులన్నీ డోలు, తాళాలు, గిరిజన నృత్యాలతో మారుమోగుతాయి. ఆ క్షణంలో భక్తులంతా ఒకేసారి తల్లిని దర్శించిన ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆ తర్వాత Saralamma, నాగులమ్మ ఆగమనం జరుగుతుంది. జంపన్న వాగు వద్ద జరిగే పూజలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. ఆ వాగులో స్నానం చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం గిరిజన సంప్రదాయంలో పవిత్ర క్రతువు. మేడారం జాతర మరో ప్రత్యేకత ప్రసాదంగా బెల్లం సమర్పించడం. కోట్లాది కిలోల బెల్లం అమ్మవారికి నైవేద్యంగా ఇస్తారు. ఇది తీపి, సమృద్ధి, ఐక్యతకు సంకేతం. అలాగే కొబ్బరి, కోడి, మద్యం వంటి నైవేద్యాలు కూడా గిరిజన సంప్రదాయం ప్రకారమే సమర్పిస్తారు. ఇవన్నీ మేడారం జాతరను ఇతర మతపరమైన పండుగల నుంచి భిన్నంగా నిలబెడతాయి. కాలక్రమంలో ఈ జాతర గిరిజనులకే పరిమితం కాకుండా అన్ని వర్గాల ప్రజలను ఆకర్షించే మహోత్సవంగా మారింది. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారు. విదేశాల్లో నివసించే తెలుగువారు కూడా ఈ జాతరకు హాజరవ్వడం గమనార్హం. దీంతో ప్రభుత్వ స్థాయిలో భారీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఏర్పడింది. తెలంగాణ ప్రభుత్వం మేడారం జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించి కోట్ల రూపాయలతో ఏర్పాట్లు చేస్తోంది. తాత్కాలిక రహదారులు, వంతెనలు, తాగునీటి సరఫరా, విద్యుత్ సౌకర్యం, వైద్య శిబిరాలు, అంబులెన్సులు, శౌచాలయాలు, తాత్కాలిక నివాస శిబిరాలు ఏర్పాటు చేస్తారు. పోలీస్, అగ్నిమాపక, రెవెన్యూ, వైద్య విభాగాలు సమన్వయంతో పనిచేస్తాయి. భక్తుల రద్దీని నియంత్రించేందుకు ప్రత్యేక ట్రాఫిక్ ప్లాన్ అమలు చేస్తారు. అడవి ప్రాంతం కావడంతో పర్యావరణ పరిరక్షణ ఒక పెద్ద సవాల్. ప్లాస్టిక్ నిషేధం, చెత్త నిర్వహణ, స్వచ్ఛత కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇటీవలి కాలంలో హరిత జాతర అనే భావనను ప్రోత్సహిస్తూ ప్రకృతి సంరక్షణపై అవగాహన కల్పిస్తున్నారు. ఆర్థికంగా కూడా మేడారం జాతర ప్రాంతానికి ఊపిరి పోస్తుంది. చిన్న వ్యాపారులు, గిరిజన కళాకారులు, చేతి వృత్తిదారులు తమ ఉత్పత్తులను అమ్ముకునే అవకాశం పొందుతారు. సంప్రదాయ ఆభరణాలు, గిరిజన కళాఖండాలు, స్థానిక ఆహారం జాతరలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఇది గిరిజన జీవనోపాధికి బలాన్నిస్తుంది. ఈ జాతర ఎప్పుడు జరుగుతుంది అన్నది కూడా చాలా ముఖ్యమైన అంశం. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి సంవత్సరం జరగదు. ఇది ప్రతి రెండేళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. తెలుగు సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో ఈ జాతర జరుగుతుంది. జనవరి 28 నుంచి 31 వరకు 4 రోజుల పాటు ఈ జాతర నిర్వహిస్తారు. మొదటి రోజు సమ్మక్క తల్లి ఆగమనం, రెండో రోజు Saralamma నాగులమ్మ ఆగమనం, మూడో రోజు జంపన్న వాగు పూజలు, నాలుగో రోజు అమ్మవారి వనప్రవేశం జరుగుతుంది. జాతర సాధారణంగా సరి సంఖ్యతో ఉన్న సంవత్సరాల్లో జరుగుతుంది. ఖచ్చితమైన తేదీలను ప్రతి జాతర ముందు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటిస్తుంది. సామాజికంగా చూస్తే మేడారం జాతర సమానత్వానికి ప్రతీక. ఇక్కడ కుల, మత, ధనిక, పేద భేదాలు కనిపించవు. అందరూ ఒకే తల్లి బిడ్డలన్న భావనతో వస్తారు. అదే ఈ జాతర గొప్పతనం. ఆధునిక సమాజంలో అరుదుగా కనిపించే ఐక్యతను మేడారం ప్రతి రెండేళ్లకు ఒకసారి గుర్తు చేస్తుంది. మొత్తానికి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఒక పండుగ కాదు, ఒక జీవంత చరిత్ర, గిరిజనుల పోరాటగాథ, ప్రకృతితో మమేకమైన జీవన విధానం, తల్లి ఆరాధన ఇవన్నీ కలిసి మేడారాన్ని ఒక ఆధ్యాత్మిక మహాసమ్మేళనంగా నిలబెడతాయి. నాగరికత ఎంత ముందుకు వెళ్ళినా మన మూలాలను మర్చిపోకూడదని చెప్పే గొప్ప సందేశమే మేడారం జాతర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.